హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇందిరమ్మ ఇల్లు ఎల్ టూ వారికి ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చిందండి. ఈరోజే మనకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది. అదేంటి అంటే ఇందిరమ్మ ఇండ్లు ఎల్ టూ లబ్ధిదారులకి డబుల్ బెడ్రూమ్ శాంక్షన్ అయితే కనుక ఇక్కడ మీకు ఫొటోసు అండ్ లొకేషన్స్తో సహా మీకు ఇక్కడైతే చూపిస్తుందంట అండి. ఎక్కడ చూపిస్తుంది అనేది నేను చెప్తాను ఇప్పుడు. మీకు ఫొటోస్తో సహా చూపిస్తుందంట. మీకు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఎక్కడ వచ్చింది, ఏ నెంబర్ ఫ్లాట్ వచ్చిందని ఏరియా వైజ్గా, బ్లాక్ వైజ్గా, ఇక్కడ ఫ్లాట్ నెంబర్ వైజ్గా అయితే డీటెయిల్స్ అయితే మెన్షన్ చేస్తారంట అండి. దానికి సంబంధించిన వివరాలు అయితే తెలిసిన ఈరోజు. ప్రస్తుతానికి ఇప్పుడు ఎల్ టూ లబ్ధిదారుల అప్లికేషన్స్ అన్నీ కూడా ఎంపీడీఓ గారి పరిధిలో ఉన్నాయి కదండి. ఆయన కనుక అప్రూవల్ చేస్తే కనుక మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు ఎక్కడ వచ్చింది, ఏ బ్లాక్లో వచ్చింది అనేది కూడా తప్పకుండా మనకైతే ఒక చోట చూపిస్తుందంటండి. ఇక ఎంపీడీఓ గారు అప్రూవల్ చేయడమే ఆలస్యం అండి. అది ఫైనలైజ్ చేసిన తర్వాత మనకు అప్రూవల్ అయిపోయిన తర్వాత ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చినా, ఇందిరమ్మ ఇల్లు వచ్చినా మనకి ఎక్కడ ఏ ప్లేస్లో వచ్చింది అనేది కూడా మనకి లొకేషన్తో సహా మనకి ఆ ఫ్లాట్ వివరాలు అన్నీ కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేస్తారంట. ఎక్కడ అనేది నేను చూపిస్తానండి ఇప్పుడు. ఇదిగోండి, మనకి ఫస్ట్ టైము స్టేటస్ ఓపెన్ అవుతుంది కదా, అంటే ఇందిరమ్మ ఇళ్ళ వెబ్సైట్ ఓపెన్ చేసే ముందు ఆధార్తో కానీ, రేషన్ కార్డుతో కానీ, అప్లికేషన్ ఐడి కానీ, లేదంటే మొబైల్ నెంబర్తో కానీ ఓపెన్ చేసుకుంటాం కదా అప్లికేషన్ స్టేటస్. అలా ఓపెన్ చేసిన తర్వాత ఫస్ట్ టైం వచ్చే స్టేటస్ని పైకి స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ కింద వ్యూ డీటెయిల్స్ చూపిస్తున్నాయి కదా, ఆ వ్యూ డీటెయిల్స్ ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ సెకండ్ టైము మనకి స్టేటస్ అనేది ఓపెన్ అవుతుంది కదా అండి. ఓపెన్ అయిన తర్వాత మన పూర్తి వివరాలు, family details, ration card details అన్నీ, ఇక ఎంతమంది ఉంటే ఫ్యామిలీ మెంబర్స్ అంతమంది డీటెయిల్స్, ఇక ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ డీటెయిల్స్ మొత్తం కూడా ఓపెన్ అయ్యి వచ్చేస్తాయి కదండి మనకి డీటెయిల్స్ అన్నీ కూడా. ఇదిగోండి, ఇక్కడ మనకి సెకండ్ టైము స్టేటస్ ఓపెన్ అయిన తర్వాత మన ఫ్యామిలీ డీటెయిల్స్ అన్నీ కూడా చూపిస్తాయి కదా. దాన్ని కూడా మనం పైకి స్క్రోల్ చేసిన తర్వాత లాస్ట్లో ఇక్కడ మళ్ళీ సెకండ్ టైము స్టేటస్ ఓపెన్ అయిన తర్వాత లాస్ట్లో కింద అప్లికేషన్ స్టేటస్ అని ఉంది కదా, పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ అని ఉంది కదా, అక్కడ మనకి ఎక్కడ ఫ్లాట్ వచ్చిందో, ఏ నెంబర్ ఫ్లాట్ వచ్చిందో దాని లొకేషన్తో సహా ఇక్కడ మెన్షన్ చేస్తారంట. లేదనుకోండి మీకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందనుకోండి, ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కాకుండా ఇందిరమ్మ ఇల్లు వచ్చిందనుకోండి, ఆ ఫ్లాట్కి సంబంధించిన ఆ ఇంటికి ఆ ఇంటి స్థలానికి సంబంధించిన లొకేషన్ కూడా ఇక్కడే ఉంటుందంటండి. ఇక్కడే పెడతారంట మనకి. ఆ స్థలానికి సంబంధించిన ఫొటోస్ కూడా మనకి చూపిస్తాయి అంటండి ఇక్కడ.
మీకు ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద ఇల్లు కట్టించే విధంగా స్థలము కేటాయించి, లేదంటే ఇల్లు కట్టించి ఇచ్చినా ఇక్కడ పూర్తి వివరాలు చూపిస్తాయి. లే లేదంటే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కేటాయించిన ఆ ఫ్లాట్ వివరాలు, ఆ బ్లాక్ వివరాలు మొత్తం అక్కడ మెన్షన్ చేస్తారంట అండి. ఈరోజు సండే కాబట్టి ఈరోజు వర్క్ ఏం జరగదండి. రేపు తప్పకుండా చేంజెస్ వస్తాయి వెబ్సైట్లో, మీరు తప్పకుండా చూసుకుంటూ ఉండండి. సో ఇదండి ఎల్ టూ లబ్ధిదారులకి ఈరోజు వచ్చిన అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇంత సో ఇందిరమ్మ ఇళ్ళ స్టేటస్లో ఎప్పుడు అప్డేట్లు వచ్చినా మీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూనే ఉన్నానండి. ఎప్పుడు అప్డేట్లు వస్తాయని తెలిసినా ముందుగానే మీకు తెలియజేస్తున్నాను. సో మన వీడియోస్ని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ దయచేసి షేర్ చేస్తూ ఉండండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ నేను పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఇంకా మన వీడియోస్ని లైక్ చేస్తే ఎక్కువ మందికి వీడియోస్ రీచ్ అవుతాయి. దయచేసి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.